ప్రపంచంలో ఇంతమంది పిల్లలు ఉండంగా ఇంత మంచి పిల్లలు నాకే ఎందుకు పుట్టారు అని నాకు చాలా సార్లు అనిపించిద్ది.
నిన్న మా ఫ్రెండ్ ఫోన్ చేసి అడుగుతుంది, మా పిల్లలు మామూలుగా అన్నం తినమంటేనే తినరు, నువ్వేమో రకరకాల జ్యూసులు అది హెల్దీ ఇది హెల్దీ అని ఏవేంటియో ఇస్తా ఉంటావు, వాళ్ళేమో సైలెంట్గా తింటా ఉంటారు, ఏమన్నా ట్రిక్స్ వాడుతున్నావా మాకు కూడా చెప్పొచ్చుగా కొంచెం అని అడుగుతుంది. నేను ఒక్క నిమిషం వీడియో తీసుకొని ఇస్తాను, ఒక్క నిమిషం ఉండమ్మా అని అంటే మా అమ్మాయి అయితే వెంటనే ఇవ్వు ఇవ్వు అని గోల గోల చేసింది. ఏబీసీ జ్యూస్ చేసినా కరివేపాకు జ్యూస్ చేసినా గ్లాసులు తెచ్చుకొని రెడీగా ఉంటారు.
మోక్ష, వీడియో తీసాక ఇస్తానని చెప్పాక వీడియో తీసాక ఇస్తానని చెప్పాక ఎందుకు ఏడ్చావు? ఈ ఈ వెంటనే అని, ఇప్పుడే కావాలి ఇప్పుడే కావాలని.
పచ్చి కొబ్బరి తింటే చాలా మంచిది అని చెప్తుంటారు కదా. మా నార్మల్గా పచ్చి కొబ్బరి తినమంటే కొంతమంది పిల్లలు తినరు, మా పిల్లలు అయితే తింటారు, కానీ నాకైతే అంతగా తినబుద్ధి కాదు. నేను అలాంటప్పుడు ఏం చేస్తానంటే కింద బ్లాక్ కలర్ ఉంటుంది కదా, అది తీసేసుకుంటాను. మా పిల్లలకు కూడా ఒక్కోసారి అలాగే ఇస్తాను. నాకైతే అలా బ్లాక్ కలర్ దాంతో అంతగా తినబుద్ధి కాదు, కానీ పచ్చి కొబ్బరి చాలా మంచిది కదా. మా పిల్లలు ఎలా ఇచ్చినా తింటారు, కానీ నేను ఇంకా ఎవరైనా తినకపోతే మాత్రం ఇట్లా కింద బ్లాక్ కలర్ది మొత్తం తీసేసి ఇవ్వండి, కొంచెం అప్పుడు ఇష్టంగా తింటారు. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఉపయోగపడుద్దేమో షేర్ చేయండి.